నాకు ఒకప్పుడు ఈ కిచిడీని చూస్తే దుఃఖం వచ్చేదండి, అస్సలు తినకపోయేదాన్ని. మ్యారేజ్ కాకముందు అయితే మమ్మీ అయితే ఎవ్రీ సాటర్డే కిచిడీయే చేసేసుకునేదండి. ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటుంది కాబట్టి నైట్ టైం వేడివేడిగా కిచిడీ చేసేసుకొని అయితే మ్యాంగో పికిల్ పెట్టేసుకొని అయితే తినేది. నాకు ఆ డేనైతే నేను మార్నింగ్ ఏమైనా కర్రీ ఉంటే అది వేసుకొని తినేదాన్ని, కానీ ఈ కిచిడీ అయితే అస్సలు తినకపోయేదాన్ని. ఎందుకో తెలియదు. నాకు కిచిడీ చేసిరు అన్నప్పుడైతే ఒక్కొక్కసారి అయితే పస్తులున్న రోజులు కూడా ఉందండి, ఎందుకంటే నాకు అస్సలు నచ్చకపోవు. కానీ మమ్మీ అయితే ఇట్లా క్యారెట్ ఇవన్నీ వేయదండి, జస్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసి కందిపప్పు పెసరపప్పు వేసి చేస్తుంది. కానీ నేను ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అయితే ఇవన్నీ వేసేసుకుంటారు, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, క్యారెట్, కొంచెం పచ్చి బఠానీ దొరికితే పచ్చి బఠానీ ఇవన్నీ వేసేసుకొని అయితే అత్తమ్మ వాళ్ళు అయితే చేసేసుకుంటారండి. ఇక మ్యారేజ్ కాకముందు ఒక్కరోజు నేను తినకుండా ఉన్నాను అనేసి అయితే మమ్మీ ఫోర్స్ కొద్దీ తినిపించేసింది. నాకు ఆ రోజు టేస్ట్ అనేది చాలా నచ్చేసింది. అప్పటి నుండి కిచిడి అనేది తినడం అయితే అలవాటు చేసేసుకున్నానండి. అంతవరకు ఫస్ట్ వరకు అయితే నాకు ఈ కిచిడి అంటే అస్సలు నచ్చకపోయేది. మరి మమ్మీ పెట్టినందుకు అంత టేస్ట్ వచ్చిందా లేక అది అంత టేస్టీగా ఉందా అనేది కూడా అర్థం కాలేదు. ఇక వీళ్ళైతే జస్ట్ పెసరపప్పు వేస్తారు, ఒక్కొక్కసారి కందిపప్పు కూడా వేస్తారు. మమ్మీ అయితే రెండు మిక్సీ చేసి వేస్తుంది. కానీ అట్లా చేసుకున్నా బాగుంటుంది, ఇట్లా చేసుకున్నా బాగుంటుంది అండి. కానీ కిచిడి మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకు పచ్చి పులుసు కానీ, మేమైతే గొజ్జు పులుసు అంటాము, అలాంటి కాంబినేషన్లో కిచిడి కనుక తిన్నారు అంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నాకైతే ఇప్పుడైతే మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది. మా ఇంట్లో అయితే వీక్లీ 2 టైమ్స్ అయినా కిచిడి ఉండాల్సిందే. పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడు మార్నింగ్ టైం నాకు ఎప్పుడైనా వీలు కాలేదు అన్నప్పుడు, వెజిటేబుల్స్ ఏం లేవు అన్నప్పుడు మాత్రము నేనైతే ఈ కిచిడి కొంచెం మిరపకాయలు ఎక్కువ వేసి స్పైసీగా చేసి అయితే పిల్లలకు బాక్స్లో పెడతానండి. అంత ఇష్టంగా తింటారు, అంత ఫేవరెట్ అయిపోయింది కిచిడి అయితే. చాలామంది తింటారు. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రము. ఒకసారి ఇప్పుడు నేను చేసిన స్టైల్లో మీరు కూడా చేయండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అదే టేస్టీగా సూపర్ అంటే సూపర్గా వస్తుంది, బాగుంటుంది. ఎట్లా తిన్నా బాగానే ఉంటుందండి, పచ్చడితో తిన్నా బాగుంటుంది, అట్టిగా తిన్నా బాగానే ఉంటుంది. కానీ సూపర్ టేస్టీ అండి, అస్సలు దీన్ని మిస్ కాకండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి వీడియో కనుక నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్ కానీ షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching.